ఎలక్షన్ రిజల్ట్స్ లో ముందంజలో ఉన్నట్టుగా తెలియగానే ఆయి ప్రమాస పార్టీ కార్యకర్తలందరూ విజయోత్సాహంతో బుర్ర తొలుగుతున్నారు. కానీ అమెరికా నుంచి వచ్చిన మన సుందర్ గారికి మాత్రం ఇప్పుడు మన కోర్టు ఓటు వేయడానికి స్పెషల్ పర్మిషన్ ఇచ్చిందట.
మనం గెలిచాం కదా.
అంటే 1 వీక్ తర్వాత వెళ్ళి ఓటు వేయబోతున్నారన్నమాట.
రాత్రంతా నిద్ర లేదు, ఒకటే ఆకలి.
ఎందుకంటే వారి ఓటు ఎవరు దొంగ ఓటు వేశారు.
ఇన్ఫోవే చైర్మన్ లంచ్ పార్టీకి పిలిచారు.
సార్, FM రేడియోలో అంతా మీ గురించే చెప్తున్నారు. ఆయన పెద్ద అడ్వకేట్ అంట కదా సార్.
అవునయ్యా, కోర్టులో వాదించాలంటే గంట గంటకి డబ్బే, అద్దె సైకిల్కి మళ్ళీ ఫ్లైట్ ఛార్జీలు, కోర్టు అని లక్షలకి లక్షలు బిల్లు పంపుతారు.
ఒక్క ఓటుకి అన్ని లక్షలా సార్? సార్, ఆ కలెక్టర్ ఆఫీస్ చూడండి. కిందటి నెల 12వ తారీఖు పిల్లలతో సహా ఓ మూడు పిల్లలు తగలబడిపోయారు సార్. చక్రవడ్డీ 25,000 రూపాయలు తిరిగి ఇవ్వలేకపోయారు. నేను అక్కడే ఉన్నాను. ఆ పిల్లలు కదలకుండా మెదలకుండా వాళ్ళ నాయన మొహం చూస్తూ అట్టాగే నుంచున్నారు. 25,000 డబ్బు బలి తీసుకుంది.
ఎవరినీ కాపాడలేకపోయారా?
ఒక పిల్ల మాత్రం బతికింది. ఆ పిల్లని సగం కాలిపోయాక హాస్పిటల్కి తీసుకుపోయారు సార్.
గవర్నమెంట్ ఏ యాక్షన్ తీసుకోలేదా?
తీసుకుంది సార్. తర్వాత రోజే ఫైర్ ఇంజిన్ తెచ్చి నిలబెట్టింది.
ఫైర్ ఇంజిన్, చక్రవడ్డీకి ఫైర్ ఇంజిన్కి ఏంటి సంబంధం?
సార్, ప్రజలు సావకూడదు అనుకునేవాడే సమస్యలు తీర్చడానికి నిలబడతాడు. ఇక్కడ సావకూడదు అనుకునేవాడు ఫైర్ ఇంజిన్నే నిలబెడతాడు.
జనమేమీ పట్టించుకోలేదా?
వాట్సాప్లో ఫార్వర్డ్ చేశారు సార్.
వాట్సాప్లోనా?
అవును, వాట్సాప్లో మిగతా వాళ్ళకి మెసేజ్ ఫార్వర్డ్ చేశారు.
వాళ్ళు
వాళ్ళు ఇంకోళ్ళకి ఫార్వర్డ్ చేశారు సార్. అట్ట ఒక్కొక్కళ్ళు చేశారు సార్.
ఆ తర్వాత?
తర్వాత ఇంకో సమస్య వస్తుంది సార్, దాన్ని మేము ఫార్వర్డ్ చేస్తూనే ఉంటాం సార్. ఈడ సమస్యలే ఉంటాయి కానీ పరిష్కారాలు ఉండవు sir.
Danny, could you please pull over the convoy? Leela, నువ్వు ఇన్ఫోవాక్ చైర్మన్ ఇంటికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండు. నేను 30 minutesలో వచ్చేస్తానని చెప్పు. పోనీ.
ఎక్కడికి పోతున్నారు? అక్కడ నాకెవరూ తెలీదు. సుందర్!
Hi, Mr. Sundar did not come?
Yeah, I'm his friend. He'll be here in a few minutes.
Oh, okay. I'm Narayana of Infoware. You're welcome.
Oh, hello, sir.
I'm very happy today. The top celebrities of the city నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు many thanks. And one more thing, election vote counting జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు మంత్రి బలరాం గారికి చెందిన ఆయి ప్రమాస పార్టీ అన్ని స్థానాల్లోనూ ముందంజలో ఉంది. And the pride of Andhra Pradesh mister Sundar Ramaswamy వారు ఇవాళ ఇక్కడే ఉన్నారు. ఇన్ఫాక్ట్ వారు తన ఓటుని కోర్టుకెళ్ళి మరీ తిరిగి తెచ్చుకున్నారు.
మధ్యలో మాట్లాడుతున్నందుకు క్షమించాలి. ఇవాళ నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకో ఆయనే చెప్పారు. మనందరినీ ఏది కలిపింది? మనందరి కామన్ పాయింట్ ఏది? డబ్బు. వారు విద్యావేత్త, 6 యూనివర్సిటీలు ఉన్నాయి కదా, ఒక్క సీటైనా ఫ్రీగా ఇచ్చాడేమో అడగండి. <laughs> వారెందుకు లా చదివింది? లూప్ హోల్స్ కనిపెట్టి క్లయింట్ని కాపాడటానికి, ఆడిటర్ గవర్నమెంట్ నుంచి ట్యాక్సులు మిగిల్చడానికి. ఇదిగో వీరెందుకు అమెరికా వెళ్ళారు? ఏడాదికి 1800 కోట్ల ఆదాయం, పరిగెత్తి వెళ్ళారు. <laughs> రాజకీయ నాయకుడి మాత్రం ఖర్చు పెట్టి సేవ చేయమంటే ఎలాగయ్యా? ఓటికి 10,000 రూపాయలు ఇచ్చి మేము మాత్రం ఎందుకు సేవ చేయాలి? ఆ 10,000కి 20,000 తిరిగి తీసుకుంటున్నాం. అది మా టాలెంటే కదా.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మన మధ్య కామన్గా ఉంది డబ్బు అని మీరు అంటున్నారు. తప్పు, పెద్ద తప్పు. ఇక్కడ మన మధ్య కామన్గా ఉంది ప్రజలు, people support. You know, like ఛానల్కి వ్యూవర్స్, బిజినెస్ మ్యాన్కి కస్టమర్స్, రాజకీయ నాయకులకి ఓటర్స్, ఫ్లైట్కి ప్యాసింజర్స్, పత్రికలకి రీడర్స్, you know. కానీ వీళ్ళందరికీ కామన్గా ఉన్న పేరు ప్రజలు, పీపుల్. వాళ్ళు పెట్టిన భిక్షే ఈ business mans, political leaders, company CEO, etcetera etcetera.
అదే నేను వేరే విధంగా చెప్పాను. మేం ప్రజల దగ్గర డబ్బు తీసుకుంటున్నాం, మీరు కస్టమర్ల దగ్గర తీసుకుంటున్నారు. అప్పుడు కామన్గా ఉంది డబ్బే కదా. 175 స్థానాల్లో 4 కోట్ల ఓట్లు పొందిన మా నాయకుడు మొహం టీవీలో చూపిస్తున్నారు. తన ఒకే ఒక్క ఓటు సంపాదించుకున్న ఈయన మొహం టీవీలో చూపిస్తున్నారు. కాలుద్దా మరి కాల్దా? ఈయనేమన్నా దేశాన్ని కాపాడటానికా కోర్టుకు వెళ్ళింది? టీవీలో ప్రతిసారి పేరు చెప్పేటప్పుడు జిఎల్సీవా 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 అని చేత కదా చెప్తోంది. <laughs> ఇది కూడా టాలెంటే కదా. కానీ బాబుకి మా టాలెంట్ గురించి తెలీదు. వచ్చే శనివారం నీ ఒక్క ఓటు వేయబోతున్నావుగా, ఆ ఒక్క ఓటు దొంగ ఓటు వేసి చూపించనా? కావాలంటే పందెం కట్టు, ఆ ఒక్క ఓటు నేవే చూపిస్తాను. టైం అయింది, మా నాయకుడి ఇంటికి వెళ్ళాలి. చూడండి, శనివారం మీరు వేయబోయే ఓటు మర్చిపోకుండా మా గుర్తుగా వేయండి. వస్తానండి. రారా.
రామభద్రాపురం, పెందుర్తి, పాల్వంచ నియోజకవర్గాల్లో ఆల్ ఇండియా ప్రగతి మార్గ సమితి పార్టీ ముందంజలో ఉంది. ఆ పార్టీ నాయకుడు పుణ్యమూర్తి తన ప్రత్యర్థి చిన్నస్వామి కన్నా దాదాపు 25,000 ఓట్ల ముందంజలో ఉన్నారు. ఇదిలా ఉండగా జీఎల్ సంస్థ సీఓ సుందర్ రామస్వామి కేసులోని ఊహించని పరిణామాలను మీడియాతో పాటు రాజకీయ విమర్శకులు కూడా శ్రద్ధగా గమనిస్తున్నారు.
అలాగే. ఏమండి, కెనడా నుంచి పాప మాట్లాడుతోంది.
Hello dad, congratulations, third time CM. All Telugu channels మీ గురించే న్యూస్. నేను రాలేకపోయినందుకు ఫీల్ అవుతున్నాను.
మా అల్లుడు ఎలా ఉన్నారు?
ఆయనకే హాయిగా ఉన్నారు. మీరు స్వీట్స్ అవి తినకండి.
అబే లేదమ్మా.
టాబ్లెట్స్ వేసుకున్నారా మీరు?
వేసుకున్నానమ్మా.
టైలెనాల్ సల్ఫిని బల్గనైట్స్
తీసుకున్నానమ్మా. అన్నీ తీసుకున్నానమ్మా.
ఎంతేం చేసుకున్నారు?
2.5 mg అమ్మా. అమ్మా స్వీట్లేం వద్దమ్మా. అమ్మతో చెప్పి 2 లార్జీలకు మాత్రం పర్మిషన్ ఇప్పించమ్మా.
సరే, ఇవాళకి మాత్రమే. విస్కీ వద్దు, బ్రాండీ తాగండి మీరు.
అలాగే అమ్మా.
మర్చిపోయాను, బలరామ్ అంకుల్కి ఫోన్ ఇవ్వండి.
ఏపీలో మన ఎదిరించి ఎవడన్నా గెలవగలడా? అది జన్మలో జరగదు కదా.
అయ్యా, పాప ఫోన్ మీతో మాట్లాడాలంట.
ఇవ్వు ఇవ్వు.
పాపా బాగున్నావా?
బాగున్నాను. How are you? ఏంటి ఫుల్ స్వింగ్లో ఉన్నట్టున్నారు మీరు?
పర్సంటేజ్ పోయినసారి కన్నా ఎక్కువ వచ్చిందమ్మా.
ఇంకా ముఖ్యమైన విషయం అంకుల్, నాన్నకి చెప్పకూడదనే మీకు చెప్తున్నాను.
చెప్పు చెప్పు పాప.
పక్కన ఎవరు లేరుగా?
పక్కన ఎవరు లేరు పాప.
చంద్రబోస్ నగర్లో GLCO Sundar విడిగా ఓటు వేయబోతున్నాడని న్యూస్ చూశాను.
అవునమ్మా, వాడో తిక్కమొహం, వాడొక్కడ కోసం పాపం కౌంటింగ్ ఆ ఏరియాలో ఆపేశారు.
ఆ విషయం చెప్పాలని నేను మీకు ఇప్పుడు ఫోన్ చేశాను. అతను సాధారణమైన వాడు కాదు, మహా గొప్ప మేధావి.
వాడెవడైతే మనకేంటమ్మా, వాడి పప్పులు మన దగ్గర ఏం ఉడకో.
లేదు, మీకు అతని గురించి తెలీదు. పోయినేడు కెనడా వచ్చాడు. 3 వారాలున్నాడు. మూడో వారం అన్ని టీవీ న్యూస్ పేపర్లలో అతని ఎక్స్క్లూజివ్ న్యూస్. ఒక పెద్ద IT కంపెనీని మూయించాడు.
అయ్యయ్యో,
22,000 స్టాఫ్ బయట గెంటాడు. అందులో 10,000 మంది దేశం వదిలిపోయారు. దాని ఇంపాక్ట్ ఈ రోజు వరకు ఉంది. అతనితో ఏ గొడవ పెట్టుకోకండి.
మనం అన్ని ఏరియాలో గెలిచేశాం కదా పాప. అతని దగ్గర ఒకే ఒక్క ఓటే కదా ఉంది.
నేను చెప్పేది వినండి. 3 కంట్రీలకి అతను రాకూడదని ఆ గవర్నమెంట్ అతన్ని బ్యాన్ చేసింది. అతని పక్క కూడా తల తిప్పి చూడకండి.
సరేనమ్మా.
అతనితో ఏమైనా మాట్లాడారా?
లేదు లేదు లేదు, నేనే మాట్లాడలేదు.
Thank God. అతను ఇండియా వదిలి వెళ్లే వరకు అతని జోలికి వెళ్ళకండి. Bye uncle.
Bye అమ్మా. ఇదే హ్యాంగ్ ఓవర్ అని 2 రౌండ్లు వేసి తిక్క తిక్కగా వాగుంటాను. అయినా ఆ అబ్బాయి నవ్వుకుంటూ సిగరెట్టు తాగుతున్నప్పుడే కదా వెళ్ళాను. ఒకవేళ ఆ నవ్వుల వెనుక ఏదైనా ఉందేమో.